రష్యా ఫార్మేషన్ డే 12/6/1990 ఉదయం 9:45 మాస్కోలో ఈ రష్యా ఫార్మేషన్ డే జరిగింది. అప్పుడే ఈ రష్యా రెండు ముక్కలు అయిపోయింది. ఒకటి రష్యా, రెండు యూక్రెయిన్గా విడిపోయినాయి. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఇది. దీన్ని బట్టే ఈ రష్యా యొక్క భవిష్యత్తును మనం చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రష్యాది జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 4వ పాదం, రాశి మకర రాశి, జన్మలగ్నం కర్కాటక లగ్నం. కర్కాటక లగ్నానికి విపరీతంగా యోగం చేసే గ్రహాలు లగ్నాధిపతి చంద్రుడు, పంచమ రాజ్యాధిపతి కుజగ్రహము, అట్లాగే షష్ఠ భాగ్యాధిపతి గురువు విపరీతమైన యోగం చేస్తారు. ఈ లగ్నానికి రవి ద్వితీయాధిపతిగా సామాన్య ఫలితాలు ఇస్తాడు. తృతీయ వ్యయాధిపతి అంటే బుధుడు అతి పాపి ఈ లగ్నానికి. ఇక్కడ లగ్నంలో కేతువు, సప్తమంలో చంద్ర శని రాహువులు, పంచమరాజ్యాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు దశమ స్థానంలో ఉన్నాడు. అట్లాగే ద్వితీయాధిపతి రవి, తృతీయ వ్యయాధిపతి బుధుడు ఇద్దరు లాభస్థానంలో ఉన్నారు. ఇక్కడ షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి ఈ కుజగ్రహం ఈ వ్యయస్థానంలో పడిపోయింది. ఇది రష్యా యొక్క జాతకం. ప్రస్తుతం ఈ రష్యాకి 2/8/2007 నుండి 2/8/2025 దాకా 18 సంవత్సరాల రాహు మహాదశ జరుగుతుంది. ఈ రాహు మహాదశలో ప్రస్తుతము 15/7/2024 నుండి 2/8/2025 దాకా ఈ రాహు మహాదశలో ఈ యొక్క కుజుడి యొక్క అంతర్దశ నడుస్తుంది. ఈ రాహు మహాదశలో కుజుడి అంతర్దశ 15/7/2024 నుండి 2/8/2025 దాకా ఈ రాహు మహాదశలో కుజుడు యొక్క అంతర్దశ నడుస్తుంది. కుజుడు ఈ రష్యాకి పంచమ రాజ్యాధిపతిగా, పంచమ బుద్ధిస్థానం, దశమ వృత్తిస్థానం. ఆ కుజుడు ఇక్కడ వెళ్ళి భాగ్యస్థానాల్లో ఉన్నాడు. దీనివల్ల ఇప్పుడు వచ్చే రోజులు చాలా భయంకరంగా ఉంటాయి రష్యాకి. ఇంకా చాలామంది సైనికులు చనిపోతారు. అయినా రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా యుద్ధం ఆపే ప్రసక్తి ఉండదు. ఇది ఖచ్చితంగా కూడా ఈ యొక్క గ్రహస్థితి చూస్తుంటే ఖచ్చితంగా రష్యా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తే మనకు దానికి మెయిన్గా ఈ ప్రధాన కారణం ఈ రష్యానే అవుతుంది. ఎందుకంటే యుద్ధానికి మెయిన్ కారణం ఎవరంటే ఈ కుజగ్రహం.
ఈ మిలిటరీ డిపార్ట్మెంటు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని, ఈ యుద్ధాల్ని వీటన్నీ కూడా కుజుడి యొక్క ఆధీనంలో ఉంటాయి. పైగా ఇప్పుడు ఏంటంటే దశాచిత్రం ఒక మహర్దశలో ఆఖరి అంతర్దశ నడుస్తోంది కాబట్టి ఆ కుజుడు కూడా భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సమయం అంత మంచిదేం కాదు. పైగా ఇంకా రేపు మార్చి 28 దాకా ఏలినాటి నడుస్తోంది వీళ్ళకి. మార్చి 28 దాకా ఏలినాటి నడుస్తోంది. అట్లాగే మార్చి 29 నుంచి ఈ యొక్క శనేశ్వరుడు ఈ కుజుడిని కలుస్తున్నాడు మీనరాశిలో. అట్లాగే మార్చి 29వ తారీఖు నాడు 6 గ్రహాలు మీనరాశిలో కలుస్తున్నాయి. దాన్ని షష్టగ్రహ కూటమి అంటారు. కాబట్టి ఇప్పుడప్పుడే ఈ యుద్ధం ఏమీ ముగిసే ప్రసక్తే లేదు. యుద్ధం ఇంకా ముందుకెళ్తుంది. రష్యా అనేక దేశాలతో శత్రుత్వాన్ని తీసుకొస్తుంది ప్రస్తుతం. ఇక్కడ ఆ గ్రహస్థితి అట్లా ఉంది. కారణం ఏంటంటే ఈ గత 2.5 సంవత్సరాలుగా అంటే 2020 నుంచి 2023, 2023 నుంచి 2025 మార్చి 28 దాకా ఒకటేమన్నా జన్మశని, 2 ద్వితీయ కుటుంబ స్థానం. ముఖ్యంగా 23 నుంచి ప్రస్తుతం ఈ 2024 ఈ నవంబర్ 8 దాకా కూడా ఆ ద్వితీయ స్థానం లోపల ఎప్పుడైతే ఈ శనేశ్వరుడు ఉన్నాడో, ద్వితీయం ఏంటంటే ఆర్థిక పరిస్థితులు చెప్తుంది. రష్యా ఆర్థిక పరిస్థితి జీరోకి వచ్చింది. విపరీతంగా యుద్ధానికి విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది రేపు 2025 మార్చి 28 దాకా ఉంటుంది. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా కూడా రష్యా ప్రెసిడెంట్ పుతిన్ గారు వినే ప్రసక్తి ఉండదు. ఇంకా యుద్ధం చాలా సీరియస్గా అయిపోతుంది. అనేక దేశాలు ఈ యుద్ధం లోపల పాల్గొనాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. కాబట్టి మనం గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఇక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేము. రష్యాకి రేపు పొద్దున ట్రంప్ ఆయన ప్రెసిడెంట్గా రెండోసారి జనవరి 20వ తారీఖు ఆయన ప్రమాణ స్వీకారం చేసి ఎన్ని చెప్పినా కూడా అవసరం వస్తే అమెరికా మీద కూడా యుద్ధం చేయడానికి ఈ పుతిన్ సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే ఆయనకి ఏప్రిల్ దాకా మటుకు ఏమాత్రం అనుకూలంగా లేదు. ఇంకా గట్టిగా చెప్పాలంటే 2025 ఆగస్టు ఈ యొక్క రాహు మహాదశలో ఈ కుజుడు అంతర్దశ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆయనలో ఒక పరివర్తన వస్తుంది. కాబట్టి 2025 అసలు ప్రపంచంలో ఎవరికి కూడా మంచిది కాదు, ఏ దేశానికి కూడా 2025 మంచిది కాదు. ఎందుకంటే ఆ షష్టగ్రహ కూటమి ప్రభావం చాలా వరకు ఉంటుంది. ఇక్కడ మెయిన్గా ఇక్కడ నవాంశ చక్రం చూసుకున్నప్పుడే కూడా ఇక్కడ మకర లగ్నం అయింది, లగ్నాధిపతి శని లగ్నంలో ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ పంచమ స్థానానికి పోయేటప్పటికి పంచమంలో రాహు ఉంది, పంచమ బుద్ధి స్థానం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యుద్ధం ఇప్పుడప్పుడే ఆగదు. ఇంకా చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు రష్యాలో చాలా ఉన్నాయి. కానీ రష్యా కూడా ఒకటే తెగించింది, ఉంటే ఉన్నాం పోతే పోయినాం అనే స్థాయికి వెళ్ళిపోయి ఈ యుద్ధం ఆపకుండా అనేక దేశాల మీద కూడా వాళ్ళు యుద్ధం ప్రకటించడానికి అవకాశం ఉంది. కాబట్టి భగవంతుడు అన్ని విధాలుగా కూడా రష్యా ప్రెసిడెంట్ పుతిన్కి మంచి బుద్ధి ప్రసాదించాలని, సాధ్యమైనంత వరకు కూడా ఈ యుద్ధం త్వరలో ముగిసిపోవాలని, ప్రజలందరూ క్షేమంగా ఉండాలని నేను మనసా వాచ కర్మని కోరుతున్నాను.